అత్తమ్మ, జున్నుకు ఆకలేస్తుందంట అత్తమ్మ, తినడానికి ఏమన్నా ఉన్నాయా?
ఆ, ఏంటి? మీరు వస్తున్నారని నేనేమైనా పిండి వంటలు చేసి పెడతానా ఏంటి? ఏమైనా కావాలంటే నువ్వే వండుకో. బాగున్నావా తల్లి? ఏం చేస్తున్నావు?
బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు? ఏంటి ఫోన్ చేసావు?
బాగా గుర్తొస్తున్నారమ్మా మనవరాలు మనవడు.
అవునా అమ్మా?
అవునే, మీరు మాత్రం రారు, పనికి మనలందరూ కొంపకు వస్తూనే ఉంటారు.
ఏమైందమ్మా అసలు? ఇంతకీ ఎవరొచ్చారమ్మా ఇంటికి?
ఇంకెవరు వస్తారే, మీ అన్నయ్య, మీ వదిన, వాళ్ళ అబ్బాయి.
అవునా, వదిన కూడా వచ్చిందా అమ్మా? ఇంతకీ జున్ను ఏం చేస్తున్నాడు?
ఏముంది, రావటం కొంపల మీద పడి తినిపోవటం అంతే కదా చేసేది.
ఏ మోని రావే వెళ్దాం.
ఎక్కడికండి?
ఇంకెక్కడికే, మన ఇంటికి పద వెళ్దాం.
అదేంట్రా ఇప్పుడే వచ్చారు, వచ్చి గంట కూడా అవ్వలేదు, ఎప్పుడే వెళ్ళిపోతాం అంటున్నారేంట్రా?
ఇప్పుడు దాకా నువ్వు చెప్పిందంతా విన్నానమ్మా, అది చాలు, నా కడుపు నిండింది, ఇంకెళ్తాం.
ఇప్పుడు నేనేమన్నాను రా అనరాని మాటలు?
నన్ను ఏమైనా అన్నా కానీ నేను బాధపడేవాడిని కాదమ్మా, కానీ నా బిడ్డని నన్ను నమ్ముకొని వచ్చిన నా భార్యని అన్నావమ్మా నువ్వు. అయినా ప్రేమ ఎవరి మీదైనా కానీ ఒకేలా చూపియాలమ్మా. కొడుకు బిడ్డ మీద ఒకలాగా, కూతురు బిడ్డ మీద ఒకలాగా చూపించకూడదు. అయినా నీకు చెప్పేం లాభంలే అమ్మా, విలువ లేని చోట అది హరివిలైనా కానీ ఒక్క క్షణం కూడా ఉండబుద్ధి కాదు. రావే వెళ్దాం.